తెలంగాణ పోలీసులు వరద బాధితులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి సహాయనిధికి 11,06,83,571 రూపాయల విరాళం అందజేశారు. ఎస్సై పాసింగ్ పరేడ్ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డికి డీజీపీ జితేందర్, శివధర్ రెడ్డి తదితరులు చెక్ అందజేశారు.
CM for the Chief Minister Relief Fund. 11 crore 6 lakhs 83,571 on behalf of the Telangana Police Department. DG గారి చేతుల మీదుగా చెక్కుని అందిస్తున్నారు. చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కాను 11,06,83,571 రూపాయల విరాళాన్ని పోలీస్ శాఖ పక్షాన చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కి అందిస్తున్నారు డీజీ సార్. అలాగే హోమ్ సెక్రటరీ రవి గుప్తా గారు, additional DG, CM for the Chief Minister Relief Fund. 11 crore 6 lakhs 83,571 on behalf of the Telangana Police Department. DG గారి చేతుల మీదుగా చెక్కుని అందిస్తున్నారు. చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కాను 11,06,83,571 రూపాయల విరాళాన్ని పోలీస్ శాఖ పక్షాన చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కి అందిస్తున్నారు డీజీ సార్. అలాగే హోమ్ సెక్రటరీ రవి గుప్తా గారు, అడిషనల్ డీజీ.